చెప్తున్నా.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు? రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు 1, 2, 3, 4, 5, 6, 20 మంది, 20 మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయమైనా సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా. Thank you. పోతున్నాం, టైం పడుతుంది. ఈ రోజు కూడా ఒక్క నాట్లు అన్ని కావు. మాట ఇస్తున్నాం ఒకటి మాత్రం, ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ఇది పేదోళ్ళ పార్టీ, ఇది పేదోళ్ళ రాజ్యం వచ్చింది. ఈ ప్రజాపాలనలో పేదోళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరు కూడా కొత్త సబ్ స్టేషన్ ఓపెన్ చేసుకున్నందుకు దీని ద్వారా ఎవరైతే లబ్ధి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.